రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియమ్మ నాయకత్వం! సోనియమ్మ నాయకత్వం! మహేష్ అన్న నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! మహేష్ అన్న నాయకత్వం! సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం! సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం! వినయన్న నాయకత్వం! వినయన్న నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మీరు సాగర్ భాయ్, సాగర్ భాయ్, మీరు ఇంకా బ్యాక్ జరుగు, ఆడోళ్ళు అందరూ కనబడతారు.
సాధించాలి, సాధించాలి.
ఇంకా వెనక్కి జరుగు.
సాధించాలి, సాధించాలి. సాధించాలి, సాధించాలి. సాధించాలి, సాధించాలి. సాధించాలి, సాధించాలి. కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
బాబు, వెనక్కి రా.
రేవంత్ అన్న నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! మహేష్ అన్న నాయకత్వం! సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
జర ఇటే ఉండు. ఇంకో రమ్మను కొంచెం. స్లోగా చేయి, ఇంకో రెండు.
నందిపేట్ మండల కేంద్రంలో మా ఆర్మూర్ అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ రథసారథి పొద్దుటూరి వినయన్న గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆదేశాల మేరకు మేము ఈరోజు ఆర్టీసీ బస్టాండ్లో మహిళలతోటి మహిళా శక్తి సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడికి అధిక సంఖ్యలో మహిళలు వచ్చి, స్వచ్ఛందంగా మహిళలు వచ్చి పాల్గొన్నారు. వారందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు వేసినటువంటి మొదటి అడుగు, ప్రజాపాలనలో వేసినటువంటి మొదటి అడుగు ఏంటంటే, మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు ఇవ్వడం అనేది నిన్నటితో వారికి చెల్లించినటువంటి రూపాయలు, వాళ్ళ టికెట్కు చెల్లించినటువంటి రూపాయలు వాళ్ళ ఉచిత ప్రయాణానికి 200 కోట్లు నిన్నటి వరకు చేరింది. కావున 200 కోట్ల రూపాయల ఉచిత ప్రయాణం చేసినటువంటి మహిళలందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మేమందరం కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, కాంగ్రెస్ పార్టీ మీ ఉచిత ప్రయాణంలో మీరు వెళ్ళేటి గమ్యానికి తొలి అడుగు వేసి మీ గమ్యాన్ని చేరే విధంగా మేము కూడా అందులో భాగస్వాములు అయినందుకు కూడా మేమందరం కూడా గర్వంగా భావిస్తున్నాం. కావున ఈరోజు ఈ ఆర్టీసీ బస్టాండ్లో అందుకొరకే ఘనంగా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ మహిళలకు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మహిళలకు పెద్ద పీట వేస్తూ మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దడమే కాంగ్రెస్ పార్టీ ముఖ్య లక్ష్యం. కావున వాళ్ళకు మొట్టమొదటిగా ఉచిత బస్సు, ఉచిత కరెంటు, అదేవిధంగా 500కే సిలిండర్తో పాటు పావలా వడ్డీ రుణాలను కూడా మాఫీ చేస్తూ వాళ్ళని ఈ రోజు బస్సులకు ఓనర్లను చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ హైటెక్ సిటీలో మహిళా సంఘాల వారికి, మహిళా సంఘాల వారి పక్కన హైటెక్ సిటీ పక్కన వీరు స్వస్థంగా వ్యాపారం చేయడానికి భూమి ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారిని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మహిళలకు ఇదే కాకుండా, ఉచితాలే కాకుండా ఇటు సంక్షేమం, ఇటు అభివృద్ధిలో భాగంగా వీరిని స్వయం సహాయక సంఘాలు వ్యాపారాలు చేసుకోవడానికి ప్రతి ఒక్క వ్యాపార రంగంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు వీరందరికీ కూడా ప్రోత్సహిస్తున్నారు. అదేవిధంగా మొన్నటికి మొన్న మహిళా సంఘాల ద్వారా వడ్లను కొనుగోలు చేయడం జరుగుతున్నది. అదే అనేక సంఘాలు కూడా ముందరికి వచ్చి సొంతంగా వ్యాపారాలు, చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పరచుకోవడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కానీ యావత్ భారతదేశంలో కానీ ఒక మహిళ అభివృద్ధి చెందితే ఖచ్చితంగా ఒక ఇంట్లో ఆడబిడ్డ ఉంటేనే మనం ఎంతో సంతోషంగా గర్విస్తాం. అటువంటిది రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డలంతా సుఖంగా ఉంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి గట్టిగా నమ్మకంతో మహిళలకు ఖచ్చితంగా అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు. కావున మీరందరూ కూడా గమనించాలా, ఉచిత బస్సు ద్వారా ఎంతో మంది ప్రైవేటు ఉద్యోగులు, ఎంతో మంది పేదరికంలో ఉన్నవారు, ఎంతో మంది అసలు కాలేజీకి వెళ్లకుండా విద్యార్థులు ఉన్న వాళ్ళు ఎంతో చాలా మంది కూడా ఈరోజు ఈ ఉచిత బస్సు ద్వారా మనకు లాభం చేకూర్చడం జరుగుతుంది. గతంలో ఏదైతే మహిళలు ఏమన్నారు, ఈ ఉచిత బస్సు ద్వారా మాకు ఇబ్బంది అవుతుందంటే రేవంత్ రెడ్డి గారు మీ ద్వారానే 1500 కొత్త బస్సులు కొని సులువు ప్రయాణాన్ని చేసినటువంటి ఘనత ముఖ్యమంత్రి గారిది. కావున ఒక్కసారి ప్రజలారా మీరు గమనించండి, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ పథకాలను మనం అందరం కూడా సద్వినియోగం చేసుకొని అభివృద్ధి బాటలో తెలంగాణ నడిపించే విధంగా మనమందరం కూడా ఆయన అభివృద్ధి పథంలో నడుస్తున్నాడు. కావున మనమందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి మహిళలంతా కూడా అండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి ఇచ్చేసిన ముఖ్యంగా మా మహిళలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
అందరికీ మంచిది, మంచిగా బస్సులు ఇస్తున్నాడు, మహిళా సంఘాలు మంచిగానే చేస్తున్నాడు, అన్ని మంచిగానే మాకు ఆడవాళ్ళకు కూడా సౌలత్ మంచిగా పనిచేపిస్తుంది. అందరినీ ధన్యవాదాలు కోరుకుంటున్నాను.
రేవంత్ అన్న సర్కార్ వచ్చింది నుంచి ఉచిత గవర్నమెంట్ బస్సులు వచ్చినాయి, కరెంట్ ఫ్రీ వచ్చింది,
సీనన్నా.
రుణమాఫీలు రైతులకు రుణమాఫీ వచ్చింది, కరెంటు సిలిండర్లు ఉచితంగా వచ్చినాయి, 500 సిలిండర్లు వచ్చినాయి. ఇంకేం కావాలా? కాంగ్రెస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమొచ్చింది? ఏం రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మాకు సంతోషం ఉంది. మేము పోతున్నాం వస్తున్నాం, ప్రతి ఒక్క పని చేసుకున్నాం. మళ్ళీ గవర్నమెంట్ 5 లక్షల రూపాయలు ఇస్తున్నది, డబుల్ బెడ్రూమ్లకు ఇస్తున్నది, మహిళా సంఘాలకు ఇస్తున్నది. ఏదైనా బియ్యం ఏమున్నది, మాకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నది. కాబట్టి మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వేస్తాం.
అందరం ఫ్రీగా పోతున్నాము. మాకు అన్ని సౌకర్యాలు కలిగించిండు. బస్సులో ఫ్రీగా పోతున్నాం. మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా ఎవరింటికి పోయినా ఫ్రీగా పోతున్నాం. పోవాలంటే ఎన్నో డబ్బులు అవుతుంది. ఇప్పుడు మేము ఉచితంగా పోబట్టి మాకు సంతోషం అనిపిస్తుంది. అందరికీ మంచిగానే ఉన్నాయి. మళ్ళీ పావుల వడ్డీలు మాకు వస్తున్నాయి. మా మహిళా సంఘాలకు కూడా మస్తు హెల్ప్ చేసిండు అన్నగారు. మేము అదే దండం దండం అని చెప్తున్నాం.
ఈ రోజుతో 200 కోట్ల ఉచిత టికెట్లు మహిళలకు రిలీజ్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎవరు కూడా ఊహించుకోలేదు ఉచిత ప్రయాణం, అది ఎవరు సాధ్యం కాదని అసాధ్యాన్ని సాధ్యం చేసి చూపెట్టింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఖచ్చితంగా ఈ 200 కోట్ల టికెట్ ఉచిత టికెట్ తీయడం మామూలు మాట కాదు. అట్లనే ఈ వచ్చే కాలంలో ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళ డాక్టర్ సంఘాలకు ఉచిత బస్సులు ఇచ్చి వాళ్ళ పేరు మీద ఇస్తామంటారు. చాలా సంతోషం. అంతేకాకుండా పెట్రోల్ బంకులు ఇస్తామంటారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా మహిళల కోసం పాటు పడుతున్న పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ వెన్నంటుంటాం మహిళలందరూ అంటున్నారు.
ఇప్పుడు ఆర్టీసీ ఎలా అంటే ఎలా ఫీల్ అవుతారు మహిళలు?
మహిళలు వాళ్ళకు చావుకైనా మంచికైనా దేనికైనా ఉచితంగానే పోతారు. అంతేకాకుండా వాళ్ళు అసలు చాలా సంబరాలు వాళ్ళే ఇప్పుడు వీళ్ళందరూ ఉచితంగా వచ్చి నందిపేట సంబరాలకు వీళ్ళు వచ్చి అందరు సంబరాలు చేసుకుంటున్నారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో.